యోహాను సువార్త ప పదహారో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యేసుక్రీస్తు ఇక్కడ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏమి జరగబోతున్నటువంటి దాని గురించి ఆయన మాట్లాడుతున్నారు ఇక్కడ. అప్పుడు వరకు యేసుక్రీస్తు వారితో వారికి తోడుగా ఉండి వారికి అవసరమైన ప్రతిదాన్ని కూడా ఆయన తీరుస్తూ వచ్చారు. ఇప్పుడు ఒక సమయం వచ్చినప్పుడు, ఒక దినం వచ్చినప్పుడు ఆయన ఈ శిష్యుల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటువంటి ఆ యొక్క దినమును గురించి ఆయన మాట్లాడుతూ సూచిస్తూ అని అంటున్నారు, ఆ దినమున అనగా అప్పటి వరకు వాళ్ళు యేసుక్రీస్తుని అడిగారు. వారికి ఏం కావాలన్నా సరే యేసుక్రీస్తు వాళ్ళ అవసరతలు తీర్చారు. కానీ ఇప్పుడు ఒక దినాన్ని గురించి యేసుక్రీస్తు మాట్లాడుతున్నారు. ఆ దినం ఎంతో ప్రాముఖ్యమైన దినము అని అంటున్నారు. ఒక దినం వచ్చినప్పుడు ఆ దినాన్న మొత్తం మారిపోతుంది అంటున్నారు. అప్పటి వరకు ఏదైతే ఒక పద్ధతి ఉందో ఆ పద్ధతి ఆ దినం నుండి పూర్తిగా మార్చివేయబడుతుంది. ఆ ఒక్క దినములోనే పూర్తిగా కార్యములన్నీ కూడా మారిపోబోతున్నాయి, కార్యములు సులువు కాబోతున్నాయి. దినం ఆ ఆ యొక్క సమయంలో విశ్వాసాల యొక్క స్థితి హెచ్చింపబడబోతుంది. ఆ దినం నుంచి యేసుక్రీస్తు మాట్లాడుతూ, ఆ దినం వచ్చినప్పుడు మీకేం కావాలి సార్, మీరు నన్ను ఏం అడగరు, నా పేరట మీరు తండ్రిని ఏమడిగితే అది ఆయన మీకు అనుగ్రహిస్తారు అంటప్పుడు అన్నారు. మీ సంతోషం పరిపూర్ణం అగునట్లు మీరు అడగండి, మీకు దొరుకుతుంది అంటున్నారు. కేవలం మీరు అడగండి అని మానేలేదు ఆయన, అడగండి మీకు అది దొరుకుతుంది అంటున్నారు. ఇప్పుడు అందుకనే యేసుక్రీస్తు నామం గురించి ఈ రోజున చూసుకుందాం. సో యేసుక్రీస్తు నామం అటువంటిది మనం తరచుగా ప్రార్థన చేసేటప్పుడు, వాక్యం వినేటప్పుడు మనం వింటూ ఉంటాం. దెయ్యాలు వెళ్ళగొట్టేటప్పుడు తరచుగా సంఘంలో యేసుక్రీస్తు యొక్క నామం అటువంటి తరచుగా వాడబడుతున్నటువంటి ఒక పేరు అది. ఇప్పుడు తరచుగా దాన్ని వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే, ఏదైతే ఒక పదాన్ని కానీ ఒక విషయాన్ని కానీ తరచుగా మనం వింటూ ఉన్నామో చూస్తూ ఉన్నామో దానికి విలువను మనం మర్చిపోతూ ఉంటాం.
దానికి ప్రత్యేకతను మనం గుర్తించం. అందులో యేసుక్రీస్తు నామం అంటాడు ఒకటి. ఇక్కడ యేసుక్రీస్తు అంటున్నారు, నా పేరట మీరు తండ్రిని ఏమడిగితే అది ఆయన మీకు ఇస్తాడు. ఇప్పుడు చూడండి, ఇది గొప్ప ఆధిక్యతను మనం గ్రహించాలి. యేసుక్రీస్తు యొక్క నామం అనేటువంటిది ఆయన ఆయన నమ్మినటువంటి మనకి, సంఘానికి ఆయన తన యొక్క నామాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు చాలా గొప్ప ఆధిక్యత. ఎందుకంటే ఆ నామంలో దయ్యాలు వెళ్ళగొట్టబడినాయి ఆది సంఘంలో. ఆ నామంలో మనం రక్షింపబడుతున్నాం. ఆ నామంలోనే ప్రతి కార్యం జరుగుతుంది. ఇప్పుడు ఆ నామం అనేటువంటిది గొప్ప స్వాస్థ్యంగా, గొప్ప ఆధిక్యతగా దేవుడు దాన్ని సంఘానికి ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, అందుకని ఆ నామాన్ని మనం పొందుకున్నామంటే దానికి మనం ఏదో చేసామని కాదు. ఆ పేరు మనం ఎప్పుడు సంపాదించుకుంటున్నామంటే దేవుని యొక్క రాజ్యంలో మనం జన్మించినప్పుడు, దేవుని యొక్క బిడ్డలమ్ముగా మనం నూతన సృష్టిగా మార్చబడినప్పుడు, ఆయన కుటుంబంలో మనం జన్మించాం కాబట్టి జన్మించటాన్ని బట్టియే ఆ నామం మనకి ఇవ్వబడుతుంది. ఎలాగైతే బిడ్డలు కుటుంబంలో జన్మించినప్పుడు ఆ తండ్రికి ఇంటి పేరును వాళ్ళు సంపాదించుకుంటున్నారో, స్వాస్థ్యంగా వాళ్ళకి వస్తుందో, అలాగనే దేవుని కుటుంబంలో జన్మించినప్పుడు మనకి కూడా ఆయన యొక్క నామం అనేటువంటిది మనకి స్వాస్థ్యంగా ఇవ్వబడుతుంది. ఇప్పుడు చూడండి, అందుకనే మన స్వాస్థ్యం ఏంటో, రక్షింపబట్ట ద్వారా మనకు వచ్చిన ఆధిక్యతలు ఏంటో మనం తెలుసుకోవాలి. అందుకనే బైబిల్ అంటే మనకు ఉంటుంది. ఊరిని ఏదో పేరుగా చదువుకోవడానికి కాదు. ఇందులో ఏంటంటే దేవుడు తనకి చిత్తాన్ని ఇందులో రాసి ఉంచాడు మనకి. ఇది ఒక వీలునామా లాంటిది ఇది. అందుకనే దీన్ని చదవటం అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి కార్యం. ఇప్పుడు ఇందులో యేసుక్రీస్తు యొక్క నామం అంటే ప్రాముఖ్యం. అందుకని చూడండి, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము పదమూడు వచనంలో మనం చదివినప్పుడు, పరలోకమందును భూమి భూమి మీదను ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో అంటాడు పౌలు. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయంలో పరలోకంలో కుటుంబం ఉందంట, భూమి మీద కుటుంబం ఉందంట. ఇప్పుడు కుటుంబాలన్నీ కూడా ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో. సరే, మనకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన దేవుడు. ఆయన మనకి తండ్రిగా ఉన్నప్పుడు మనం ఆయన కుటుంబంలో మన సభ్యులం. కాబట్టి ఇప్పుడు ఆ పేరు మనకి స్వాస్థ్యంగా దేవుడు మనకి ఇచ్చాడు. అందుకని ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే, ఆ నామం యొక్క విలువను మనం తెలుసుకున్నప్పుడు, దాని వాల్యూ మనం తెలుసుకున్నప్పుడు, దాన్ని గ్రహించినప్పుడు దానివల్ల మనకి ప్రయోజనము ఉంటుంది. ఇప్పుడు దాన్ని సంపాదించుకోవడం మనం చేసేదేమీ లేదు. ఇప్పుడు అక్కడేదో మనం కుటుంబంలో జన్మించడం ద్వారా వచ్చేస్తుంది. ఆ ఇంటి పేరు అనేటువంటిది ఇంట్లో పుట్టేటువంటి బిడ్డలు కష్టపడి సంపాదించుకోరు. ఆ కుటుంబంలో జన్మించడాన్ని బట్టి ఆటోమేటిక్గా తండ్రి పేరు వాళ్ళకి ఇంటి పేరు వచ్చేస్తుంది. అలాగనే ఈ యేసుక్రీస్తు యొక్క నామం అనేటువంటిది కూడా దేవుని యొక్క కుటుంబంలో మనం జన్మించడాన్ని బట్టి వచ్చేస్తుంది. ఇందులో మనం కొత్తగా క్వాలిఫై చేసుకోవాల్సిందేమీ లేదు, సంపాదించుకోవడం మనం చేసేదేం లేదు, ఆ నామం మనకు ఇవ్వాలని మనం అడిగేదేమీ లేదు. ప్రభు నీ మా నీ నామం మాకు అని ఎవరు శిష్యులుగానే ఎవరు అడగక మునిపే యేసుక్రీస్తు స్వయంగా అన్నారు, మీరు నా పేరట తండ్రి మీరు ఏమడిగితే అది ఆయన మీకు ఇస్తాడు. అందుకని చూడండి, యేసుక్రీస్తు నామాన్ని మనం ఉచ్చరిస్తున్నప్పుడు దాని వాల్యూ మనం తెలుసుకోవాలి. ఒకసారి మనం తెలుసుకోకుండా నామకార్థంగా చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. చూద్దాం చూడండి ఒక ఉదాహరణ అపోస్తల కార్యంలో నుండి దానికంటే ముందు ఒకసారి ఫిలిప్పీ పత్రికలోనికి వెళ్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదో వచనం నుండి చదువుకుందాం, తొమ్మిదో వచనం నుండి చాలు. ఇక్కడ చూస్తే చూడండి, పదకొండు వచనం చదువుతాను. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇప్పుడు చూడండి, ఎందుకు యేసుక్రీస్తు నామం ఎందుకు మనకు ఇవ్వబడింది అంటే, ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ సిలువ సిలువ ద్వారా జరిగినటువంటి కార్యం ఏంటంటే, అన్ని నామముల కంటే పైనామముగా యేసుక్రీస్తు యొక్క నామం హెచ్చింపబడిందని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఆయనకి అనుగ్రహింపబడిందంట. ఇక్కడ మనం అర్థం చేసుకునే విషయం ఒకటి ఉంది. ఆయనకి అనుగ్రహింపబడింది అన్నప్పుడు ఆయనకి ఇంతకుముందు దయ్యాల మీద అధికారం లేదని కాదు, అన్ని నామముల కంటే పైనామం ఆయనకి లేదని కాదు. గమనించండి, ఆయన ఈ భూమి మీదకి రాక మునుపు ప్రతి దానిపైన ఆయనకి అధికారము ఉంది, ప్రతి దాన్ని చెప్పినట్టుగా లోబడేది. కానీ ఎప్పుడైతే ఆయన భూమి మీదకి వస్తున్నాడో, బైబిల్ చెప్తుంది, ఆయన వచ్చినప్పుడు తను తాను రిక్తునిగా చేసుకున్నాడని బైబిల్ చెప్తుంది. అంటే ఆయనకున్నటువంటి ప్రతి ఆధిక్యత కానీ అధికారాన్ని కానీ ఆయన పక్కన పెట్టి ఆయన ఒక మామూలు వ్యక్తిలాగా మనలాంటి స్వభావం ధరించుకుని శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. ఈయన భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకున్నటువంటి ఆధిక్యతని అధికారాన్ని విడిచిపెట్టి వచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందంటే, ఒక మనిషిగా ఆయన మన మధ్యన సంచారం చేశాడు, మనకి రెండవ ఆదాముగా మన మధ్యన ఆయన సంచారం చేశాడు. సో ఇప్పుడు ఏం చేశాడంటే, ఆయన శిలువ కార్యం ఎందుకు చేశాడంటే, ఆయన ఏదో అన్ని నామాల కన్నా పైన ఆయన సంపాదించుకోవడానికి కాదు. ఇక్కడ చూడండి, ఆయనకు ఇవ్వబడింది అన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే ఆయన సంపాదించుకోవడం అన్నాడేమో అనుకుంటాం. ఆయన సంపాదించుకోవాల్సిన పని లేదు, ఆయనకి ఎప్పటికీ ఆయనకి అధికారము ఉంది. కానీ బైబిల్ ఆయన సంపాదించుకున్నాడు, ఆయనకు ఇవ్వబడింది అన్నప్పుడు ఏ సందర్భంలో చెప్పబడుతుందంటే, అది ఆయనకు ఇవ్వబడింది అన్నప్పుడు బేసిక్గా అది మన కొరకు అది ఇవ్వబడింది అని అర్థం. చూడండి, అందుకని సంఘానికి ఆయన శిరస్సు, సంఘం ఆయన యొక్క శరీరము. ఇప్పుడు ఆయనకు ఇవ్వబడింది అన్నప్పుడు బేసిక్గా బైబిల్ ఇండైరెక్ట్గా మనకేం చెప్తుంది అంటే అది మనకి ఇవ్వబడింది. ఆయన దాన్ని సంపాదించుకున్న దానికి లేనిది ఏదో సంపాదించుకోవడానికి భూమి మీదకి రాలేదు ఆయన, ఆయనకి ఆల్రెడీ ఉంది. కానీ ఏంటంటే మనము ఆదాముకు ఇవ్వబడినటువంటి దాన్ని మనం పోగొట్టుకున్నాము కాబట్టి మరలా తిరిగి పోగొట్టుకున్నటువంటి దాన్ని మనకి సంపాదించి పెట్టడానికి మనలో ఒకనిగా వచ్చి మనమే మనం పాతాళంలోకి వెళ్ళి మనం జయించి బయటికి రాలేము కాబట్టి ఆయన మనలో ఒకనిగా వెళ్ళి దాన్ని సంపాదించుకొని తిరిగి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేశాడంటే నాకు వచ్చిందని చెప్పట్లేదు ఆయన. అందుకనే మత్తయి సువార్త చివరిలో మనం చూసినప్పుడు, చివరి అధ్యాయం చివరిలో చూసినప్పుడు సర్వాధికారం నాకు ఇవ్వబడిందని చెప్పిన తర్వాత కాబట్టి మీరు వెళ్ళి అంటారు. సార్ అక్కడ ఏమన్నా నాకు ఇవ్వబడింది అంటున్నారు, కాబట్టి మీరు వెళ్ళండి. నాకు ఇవ్వబడింది అన్నప్పుడు ఆయన ఏదో చేసుకోవాలి, ఆయన గొప్పది ఆయనకు వస్తే. కానీ ఏమన్నాడంటే నాకు ఇవ్వబడింది కాబట్టి మీరు వెళ్ళండి. ఎందుకంటే ఆయనకు ఇవ్వబడింది అటువంటిది ఆయనకేం గొప్ప కాదు. ఆయనకు ఇవ్వబడినటువంటిది బేసిక్గా ఏం చెప్తానంటే నేను తిరిగి సంపాదించి పెట్టాను కాబట్టి అది మీ కొరకు, కాబట్టి మీరు వెళ్ళండి.
నాకు వచ్చింది కానీ మీరు వెళ్ళండి అంటున్నప్పుడు అర్థం ఏంటంటే నాకు వచ్చిందంటే మీకు వచ్చినట్లు, నాకు వచ్చిందంటే లాభం మీకు. అందుకని ఇప్పుడు చూడండి, అక్కడ యేసుక్రీస్తు సంపాదించి పెట్టినప్పుడు ఆయనకి ఎటువంటి గొప్ప మారు పెద్దగా లేదు, కానీ మనకి అది గొప్ప ఆధిక్యత, మనకి గొప్పగా మన జీవితాల ఆత్మస్థితి గొప్పగా మార్చబడింది ఆయన సంపాదించడాన్ని బట్టి. ఇక్కడ ఆయన సంపాదించండి ఇప్పుడు అంటున్నాడు, నాకు ఇవ్వబడిందంటే యాక్చువల్గా మీకు ఇవ్వబడింది. కాబట్టి ఇప్పుడు మీరు వెళ్ళండి, నా నామంలో మీరు దయ్యాలు వెళ్ళగొట్టండి, నమ్మినటువంటి వారికి బాప్తిసం ఇవ్వండి, నేను మీకు ఆజ్ఞాపించి వారికి బోధించండి, నేను త్వరగా రాబోతున్నాను చెప్పారు. నాకు ఇవ్వబడింది, మీరు వెళ్ళండి అన్నారు. అంటే అర్థం ఏంటంటే ఆయనకు ఇవ్వబడింది అంటే అది యాక్చువల్గా ఆయన వరకే పరిమితమైనటువంటిది కాదు, అది మనకి ఇవ్వబడింది. అందుకే ఇప్పుడు మనం కూడా ఎఫెసీ పత్రికలు మనం చూస్తే మనం ఆయన కుటుంబం కాబట్టి ఇప్పుడు ఏంటంటే అది మనకు వచ్చింది, ఆయనకు వచ్చిందంటే అది యాక్చువల్గా మనకు వచ్చినట్టు. ఎందుకంటే ఆయన కుటుంబంలో మన నూతన సృష్టిగా మనం జన్మించాం కాబట్టి, వాక్యం అక్షయబీజంతో మనం జన్మించాం కాబట్టి మనకు వచ్చింది అది. ఇప్పుడు అందుకని చూడండి, ఒక ఉదాహరణ చూద్దాం, దాని గొప్పతనం ఏంటో జస్ట్ బైబిల్లో ఎగ్జాంపుల్ చూద్దాం. అపోస్తల కార్యంలో నుండి మూడో అధ్యాయం, అపోస్తల కార్యం మూడో అధ్యాయం మూడో అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. అపోస్తల కార్యం మూడో అధ్యాయం మొదటి వచనం. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూస్తే పేతురు యోహాన్లు ఇక్కడ ఒక రోజున దేవాలయానికి వాళ్ళు వెళ్తున్నారు. సో ప్రార్థనా కాలంలో పేతురు యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షమడుటకు కొందరు ప్రతి దినము వాని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చేరి. ఇప్పుడు ఒక ఆయన ఇక్కడ పుట్టిన దగ్గర నుండి కుంటివాడైనటువంటి ఒక ఆయన్ని ఎవరో కొంతమంది వ్యక్తులు తీసుకొచ్చి దేవాలయం దగ్గర వదిలేస్తున్నారు. ఆయన దేవాలయంలోకి వెళ్ళేటువంటి వారిని ఆయన భిక్షం అడుగుతున్నారు. అది ఆయనకి ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఒక కార్యం. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈయనకి సహాయం చేస్తున్నారు. ఆ సహాయం ఎంతవరకు ఉందంటే ఈయన తీసుకొచ్చి దేవాలయం దగ్గర విడిచిపెడుతున్నారు. కాబట్టి ఆయన ఏంటంటే ఆయన అక్కడ వారిని భిక్షం అడుగుతూ వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని తీసుకుని అలాగ కడుపు నింపుకుని అలాగ బ్రతుకుతున్నాడు. ఆ సహాయం కొంతవరకు కొంతమంది సహాయం చేస్తున్నారు ఆయనకి. ఆయన మరి చచ్చిపోవాల్సిన పని లేదు, ఆయన కొంతవరకు ఆయన బ్రతకడానికి అవసరమైన సహాయం మనుషులు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక రోజున ఆ మందిరానికి పేతురు యోహాను వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు వాళ్ళు ఇక్కడ భిక్షం అడుక్కునే వ్యక్తిని వాళ్ళు చూశారు. చూసినప్పుడు వాళ్ళు అంటున్నారు, మా తట్టు తిరిగి చూడమంటున్నారు వాళ్ళు. సో నాకు ఎగ్జాక్ట్ వాళ్ళు ఏమంటున్నారంటే, పేతురు యోహాను వారి వాణిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. ఇప్పుడు సో వాళ్ళు అంటున్నారు మా తట్టు చూడు అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు సో గమనించండి, జనరల్గా సహజంగా జరిగేది ఏంటంటే, సో ఇప్పుడు మనమైనా సరే రోడ్డు మీద వెళ్ళామనుకోండి, ఎవరన్నా కానీ అడుక్కుని ఉన్నారనుకోండి, వాళ్ళు యాక్చువల్ చూడండి మన బస్ స్టాప్లో నిలబడ్డా అనుకోండి ఎగ్జాంపుల్గా, వాళ్ళు అడుక్కుంటూ వస్తున్నారు చాలామంది. వాళ్ళు మన దగ్గరకు వస్తారు, మనం ఏం చేస్తుంది తెలుసా, అసలు వాళ్ళని కనీసం మన ఐ కాంటాక్ట్ కూడా చేయం, మనం వాళ్ళని చూడడానికి కూడా ఇష్టపడం. వాళ్ళు మనం ఎదురుగా నిలబడినా సరే మనం ఏంటో చూస్తున్నట్టుగా మన ముఖాన్ని తిప్పేసుకుని వాళ్ళ వైపు చూడం. ఎందుకంటే మనం వైపు చూసామంటే వాళ్ళు ఏదో మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తాడు. కాబట్టి మనం ఏం చేస్తాం, జనరల్గా అడుక్కునే వాళ్ళు మనం వాళ్ళ వైపు చూడడానికి ఇష్టపడం. మనం సహాయం చేస్తాం లేని తర్వాత విషయం, చూడడానికి ఇష్టపడం, మనం తప్పించుకుంటాం.
మన మైండ్ అంతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తూ వాడు ఉంటాడు వెళ్ళిపోతాడా, త్వరగా వెళ్ళిపోతాడా అనుకు మైండ్ అంతా వాని మీద ఉంటుంది. కానీ మనం దృష్టి మాత్రం ఆయన మీద మనం పెట్టం. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా?